హాయ్ హలో, మనం ఇప్పుడు మైసూర్ పాక్ చేద్దాం. కొంచెం ఒక గ్లాస్ పిండితో మైసూర్ పాక్ చేసుకుంటే అందరూ అందరికీ చేసుకోవడం అనేది వస్తుంది. ఒకసారి చూడండి. ఇంకో గ్లాస్ my ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు ఆయిల్, ఒక గ్లాస్ పిండి, రెండు గ్లాసులు ఆయిల్, రెండు గ్లాసులు పంచదార. స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాం పంచదార కరగడానికి. ఇప్పుడు ఆయిల్ని గోరువెచ్చ పెట్టుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పంచదార, రెండు గ్లాసులు ఆయిల్, ఒక ఒక గ్లాస్ శనగపిండి. ఇది పంచదార కరిగి తీగపాకం రావాలి. ఆయిల్ అయితే గోరువెచ్చ పెడితే చాలు. గోరువెచ్చ పెడితే పడిన తర్వాత ఈ శనగపిండిని ఉండలు లేకుండా ఇందులో వేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుంటాం. పంచదార తీగపాకం వచ్చాక ఇది అందులో వేసి కలుపుకోవాలి.
పాకం కరగాలి. పాకం కరిగి లేత పాకం రావాలి. ఉండ్రాళ్ళు పోతుంది మైసూర్ పాకంకి పాకుండల పాకం, పలచని పాకం అలా చూసుకోవాలి. పాకం వచ్చాక అప్పుడు ఇందులో ఆయిల్ గోరువెచ్చ చేసి శనగపిండి కలిపాం కదా, ఉండలు లేకుండా ఇలా కలుపుకుని అప్పుడు ఇందులో పోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. అదే ప్లేట్కి నూనె రాసి ఇక్కడ పెట్టండి. ప్లేట్లో నూనె రాసి ఇక్కడ పెడితే మైసూర్ పాకు తయారయ్యాక అప్పుడు ఇందులో పోసుకుని ముక్కలు కట్ చేసుకోండి. ఇలా ఒక పది నిమిషాలు పిండి వేసాక కలుపుకుంటే ఇది పాకం దగ్గరగా వచ్చేస్తుంది. మైసూర్ పాక్ తయారైతే ఇది ఇలాగే గిన్నెను వదిలేస్తుంది. గుల్లబారినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మనం మైసూర్ కొంచెం సోడా వేసుకోవాలి. అప్పడాల సోడా వేసుకుని చేసుకోవాలి.
కొంచెం అక్కడ కొంచెం రైస్. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. వేడి చల్లారకుండా ముక్కలు కింద ఇలా కట్ చేసుకోవాలి. మైసూర్ పాకులు పది నిమిషాల్లో మనం ఇలా మైసూర్ పాకులు తయారు చేసుకోవచ్చు. తినాలనుకున్నప్పుడల్లా చిటికలో మైసూర్ పాకులు చేసుకుని తినండి. మీ పిల్లలు అడిగినప్పుడల్లా మైసూర్ పాకులు చేసి పెట్టండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.